చూడండి, రోడ్లన్నీ కూడా రోడ్ల పేరుతో కూడా రోడ్లు అవసరమే, కానీ రోడ్ల పేరుతో ఈ పర్యావరణానికి కూడా విఘాతం ఉంది. రోడ్లు ఎంత మనకు అడవులు ఎంత ముఖ్యమో రోడ్లు కూడా అంతే ముఖ్యం. నాకు తెలిసి ఇది ఏడు వంపుల సెంటర్ అంటారు. మీకు ఇటు అనకాపల్లి జిల్లాలో ఉన్నటువంటి మెయిన్ ఏరియా. చాలా సుందరంగా ఉండేదండి. ఎంత ప్రకృతి అంటే మీకు పాత ఈ ఫోటోలు చూపిస్తాను నేను. ఎంత అద్భుతంగా ఉండేదంటే అంత అద్భుతంగా ఉండేది. ఎప్పుడు పడితే అప్పుడు వర్షం వచ్చేది. అలాంటిది ఈ హైవేల పేరుతో మొత్తం ఇక్కడ పచ్చదనం అంతా తీసేశారు. అసలు న్యాచురాలిటీ అనేది పూర్తిగా పోయింది. అసలు ఇంకా న్యాచురాలిటీ అనేది ఏమీ లేదు. ఇలా రోడ్లు వేసేస్తే ఇంకేముంటుందండి? అందుకని ఇవన్నీ కూడా సింగిల్ రోడ్లు ఇదివరకు. అంటే హైవేలు విస్తరించాలి కాదని అంటలేదు, కానీ కొంత రిజర్వ్ ఫారెస్ట్కి విఘాతం కలగకుండా చేయాలి కదా, అది చేయలేదు. ఈ ఏడు వంపుల సెంటర్ పూర్తిగా ఇది ఘాటి ఏరియా, అది మొత్తం పూర్తిగా పోయింది. అసలు ఇంకా న్యాచురాలిటీ అనేది ఎక్కడో మచ్చుగానే కనిపించట్లేదు, ఎక్కడో చిన్న చిన్నగా కనబడుతుంది. ఇది ఏడు వంపుల సెంటర్ అని చూడండి, పక్కనే లెఫ్ట్లో దొలిచేశారు మొత్తం అంతా. ఇది not only for Andhra Pradesh, అన్ని రాష్ట్రాల్లో కూడా. మన హిమాచల్ ప్రదేశ్ వెళ్తే అక్కడ కూడా వేస్తారు. మీరు టనల్స్ కోసం ఫారెస్ట్ని తీసేయడం ఇవన్నీ కూడా చాలా జరుగుతున్నాయి. అంటే నేనేమంటున్నానంటే అభివృద్ధి అవసరమే, కానీ బ్యాలెన్స్డ్ కూడా చూడాలి. పర్యావరణానికి ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. దాంతో చెలగాటం ఆడకూడదు. చెలగాటం ఆడితే ఈ రోడ్లు ఈ మా మానవుడి యొక్క మనుగడే లేనప్పుడు ఈ రోడ్లు అవన్నీ ఏం చేయలేం. కాబట్టి వాటికి విఘాతం కలగకుండా అభివృద్ధి చేయాలనేది నా పాయింట్.
మనిషి స్వార్థం, అత్యాశతో ప్రకృతికి ప్రత్యక్షంగా పరోక్షంగా చేస్తున్న ద్రోహమే కనబడుతుంది. మనిషి చేష్టలకు వాతావరణం మారిపోతుంది, భూమి వేడెక్కిపోతుంది, వాతావరణ సమతుల్యత దెబ్బతింటుంది. ఈ పరిస్థితి ఆపకపోతే మానవ మనుగడకే నష్టం. తెలిసి తెలిసి మన మనుగడకు మనమే మరణ శాసనం రాసుకుంటున్నాం. బతకడానికి చోటు కోసం ఆకాశంలో ప్లేసుల కోసం వెతుక్కుంటున్నాం. పరిస్థితి మారాలి. ఇక విషయానికి వస్తే, నేను అటు దారి మార్గంలో వెళ్తుంటే ఒక కుర్రాడు, కానిస్టేబుల్ ట్రైనింగ్కి వెళ్ళేటువంటి కుర్రాడు రాంగ్ సైడ్ ఎక్సర్సైజ్ చేయడం కనిపించింది. వెంటనే ఆపి ఆయనకి చిన్న శిక్షణ ఇచ్చి తర్ఫీదు ఇవ్వడం నాకు చాలా ఆనందాన్ని ఇచ్చింది.
బిఎంఐ హండ్రెడ్ పెట్టే
సిక్స్టీ ఉండాలి. అయితే ఏంటంటే ఫుడ్ తింటున్నావు మరి ఏంటి, ఎక్కువ అన్నం తినడం కాదు, అన్నం తినకూడదు.
తింటున్నాను. ప్రోటీన్స్, ఫైబర్ అన్ని.
తింటున్నావా? ఐడియా ఉంది నీకు ప్రోటీన్ ఎందులో ఉందో? ఎగ్స్ తింటున్నావా? ఎన్ని ఎగ్స్ తింటున్నావు రోజు?
ఎగ్స్ టూ తీసుకుంటాను.
ఫోర్ తీసుకోవాలి.
అంటే స్కూ కాలేజ్ కదండి, కాలేజీలో పెడతారు, అక్కడ తింటా.
ఆ రెండే పెడుతున్నారా? అంటే నువ్వు హాస్టల్లో ఉన్నావా?
చెక్కి చెక్కిస్తారు. లేదు, ఐస్ గవర్నమెంట్ కాలేజ్ కేడిపేట.
నువ్వు ఇంటికాడి నుంచి వెళ్తున్నావు. నువ్వు ఇంటికాడ నుంచి రెండు ఎగ్గలు తిను, వాళ్ళు రెండు ఎగ్గలు ఇస్తారు, ఓకేనా?
ఇంటి
సో ప్లస్ ఫుడ్ అనేది ఇంపార్టెంట్. నువ్వు తిన్న ఫుడ్ని ఖర్చు కూడా చేయాలి, అంత ఆయాసపడకూడదు, క్యాలరీస్ బర్న్ చేయాలి.
అవును. Calories.
నువ్వు ఒకసారి చెయ్యి,
Pushups.
Push-up చెయ్యి. తప్పు చేస్తాం, అందుకని నేను చూసి ఆగాను అనమాట. అలా కాదు, ఇలా ఇలా వస్తుంది నీ బాడీ. స్ట్రైట్ పెట్టు, ప్రెషర్ పడదు నీకు చెస్ట్ మీద. చేసి చూపిస్తాను నేను, చూడు, పట్టుకో,
Fitness trainer.
ఏదోటిలే. ఇగో ఉందా? నేను ఎలా ఉన్నాను? స్ట్రైట్గా ఉన్నానా? చూడాలి. బెండ్ ఉందా? ఇలా చూడ. నువ్వేం చేస్తున్నావు? ఇలా చేయకూడదు, ఇలా చెయ్యాలి. ఓకే, అది చెయ్యి ఒకసారి. స్ట్రైట్ ఉండాలి ఇది. కొద్ది చేతులు వేయడానికి పెట్టు. ఇలా చూడు, ఇలా పెట్టు. మొత్తం అంతా బేసిక్ ఇలాగ. అది సీటు కిందకు ఉండాలి, సీటు కిందకు ఉండాలి, సీటు ఇలాగా ఫ్లాట్గా. సీటు పైకే తెస్తావు నువ్వు, అది ఫలితం ఉంటుంది. అది చేయలేకపోతున్నావు చూసావు నువ్వు. బెండ్ రాకూడదు, బాడీ బెండ్ రాకూడదు. నా బాడీ బెండింగ్ వచ్చిందా? కాదు, మళ్ళీ చెప్తున్నాను నీకు. నువ్వు అలా ఎన్ని చేసినా కూడా నీకు ఫలితం రాదు. బాడీ మీద, చెస్ట్ మీద పడాలి, ప్లస్ షోల్డర్స్ మీద పడాలి. పడాలంటే నువ్వు తొట్టు వచ్చేసింది అనుకో, రాదు. చూడు నా సీట్ ఎలా ఉంది, ఉంది కదా, ఇలా పెట్టుకో. బెండ్ ఉందా ఎక్కడన్నా? అంటే ఇప్పుడు ప్రెషర్ నా చెస్ట్ మీద పడుతుంది. అప్పుడు ఫలితం ఉంటుంది. నువ్వు ఎన్ని చేసినా కూడా ఆ తొట్టు వచ్చేస్తే రాదు. మళ్ళీ చేయరు. అది అది నువ్వు అలా పది చేసినా పర్లా, కాళ్ళు కొద్దిగా ఎడంగా పెట్టు. అది మళ్ళీ తొట్టు వచ్చేస్తుంది.
బరువు బరువు అవుతుంది.
పడుతుంది మరి, పడితేనే నీకు మళ్ళీ తొట్టు బెండ్ రానివద్దు అసలు. అదిగో మళ్ళీ ఇలా చూడు, ఇలా వస్తుంది, అలా రావద్దు. నువ్వు అది ప్రాక్టీస్ చేయి. ఇలా వస్తుంది, నువ్వు లేచేటప్పుడు ఇలా లెగుతున్నావు. ఇలాగే నేను ఆ బెండ్ వచ్చానా, ఇలాగే లేచాను కదా అలా. లేదా trainer ని ఎవరినన్నా అడుగు. ఏం లేదు ఇందులో రాకెట్ సైన్స్ ఏం లేదు, ఊరినే జస్ట్ అలా ఉంటే స్ట్రైట్గా ఉండాలి.
స్ట్రైట్
అప్పుడు నీకు ప్రెషర్ పడుతుంది కదా. నువ్వు ఇలా తొట్టి వంద చేసేస్తావు నువ్వు, దానివల్ల ఉపయోగం లేదు. నువ్వు పది చేసినా ఇది పెర్ఫెక్ట్ నేను చెప్పింది. అట్లా చేయి. డంబెల్ కొట్టు, డంబెల్ ఎక్కడన్నా ఉంటే తీసుకో, తీసుకుని ఫైవ్ కేజెస్ డంబెల్ ఎంతో ఉండదు తీసుకుని, లేకపోతే మీ కాలేజీలో కానీ జిమ్లో కానీ డంబెల్ మస్ట్గా కొట్టాలి. చెస్ట్ కూడా కొట్టాలి. నీ చెస్ట్ తక్కువ ఉంది బాగా. నా చెస్ట్ ఎంత ఉంది? నీ ఏజ్ ఎంత?
sixteen
Sixteen, one six. నా ఏజ్ ఎంత ఉంటుంది?
forty three.
ఫిట్గా ఉన్నాను కదా, నీకు చేసానా? పాతిక చేసి పెడతాను నేను, ఒక సెట్కి పాతిక చేస్తాను నేను, బెండ్ లేకుండా. నువ్వు వందతో సమానం, ఆ వంద కూడా ఉపయోగం లేదు. All the best.
Thanks.
Okay. Hi guys, మనం ప్రస్తుతం ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉన్నమాట. అంటే చింతపల్లి దగ్గర ఉన్నటువంటి ఒక ఫారెస్ట్ ఏరియాలో ఉన్నాం. ఇక్కడ నేను చాలాసార్లు వచ్చాను, అంటే లంబసింగు ఇలాగ చింతపల్లి ఈ ఏరియాలో చాలాసార్లు తిరిగాను నేను. అయితే అప్పుడు చాలా గ్రీనరీగా ఉండేది అనమాట. చూస్తే కనుక ఎంతో చూడముచ్చటగా ఉండేటువంటి పర్యావరణం మనల్ని ఎంతగానో ఆకట్టుకునేది. అయితే చాలా లాంగ్ గ్యాప్ తర్వాత మళ్ళీ నేను వచ్చిన తర్వాత చూస్తే మనసు తరుక్కుపోయింది, గుండె బరువెక్కిపోయింది. ఎందుకంటే ఇక్కడ కనబడినటువంటి గ్రీనరీ అంతా కూడా పాడైపోయింది. ఎందుకు పాడైపోయింది అంటే మీకు ఇదివరకు పోడు వ్యవసాయం పేరుతో ఆదివాసీలు కానీ గిరిజనులు కానీ వీళ్ళు మాత్రమే పోడు వ్యవసాయం చేసేవారు. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా కొండల్ని నరికేయడం, ప్లాంటేషన్ పోడు వ్యవసాయం పేరుతో ప్లాంటేషన్ వేసుకోవడం, ఇలాగా చూస్తే కనుక ఈ కొండలన్నీ కూడా బోడిగుండ్ల మాదిరిగా తయారైపోయినాయి అన్నమాట. మీకు ఒక్క ఒక ఏరియా కాదు, చాలా ఏరియాల్లో మీకు ఇదే ఇదే పరిస్థితి ఉంది. అంటే దాదాపుగా అటవీ ప్రాంతం అంతా కూడా అంతరించిపోయేటువంటి పరిస్థితి ఉంది. మీకు ఎలా అంటే మీకు యాజ్ పర్ గవర్నమెంట్ రూల్స్ ఇరవై మూడు పర్సెంట్ రిజర్వ్ ఫారెస్ట్ ఉండాలనేది ఒక నిబంధన. అది కేవలం నిబంధన మాత్రమే తప్ప ఇప్పుడు మన రాష్ట్రంలో అయితే ఒక టెన్ పర్సెంట్ కూడా ఉండి ఉండదు అనేది నేను నమ్ముతున్నాను. ఎందుకంటే ఇక్కడ ఫారెస్ట్ చూస్తుంటే ఫారెస్ట్ ఫారెస్ట్లా లేదు అసలు. రిజర్వ్ ఫారెస్ట్ అయితే దాదాపుగా కొన్ని ఏరియాల్లో మాత్రమే ఉంది తప్ప వేరే అయితే లేదు. మీకు చూద్దాం మనం పర్యావరణంతో ఆటలాడుకుంటే, అంటే భగవంతుడు ఇచ్చినటువంటి ఈ పంచభూతాలని గనక మనకు వ్యతిరేకంగా, ప్రకృతికి వ్యతిరేకంగా వెళితే విఘాతం తప్పదు. దాని యొక్క పర్యవసనం మనం అనుభవించి తీరాలి. దీనికి చాలా మనం చూస్తున్నాం ప్రపంచవ్యాప్తంగా జరుగుతున్నటువంటి వాతావరణ మార్పులు కానీ, ఇక అన్బ్యాలెన్స్డ్ వెదర్ కానీ, అలాగే మనకి మనకి చూసుకుంటే కనుక వేసవిలో భారీగా వర్షాలు రావటం, లేదంటే కనుక వర్షాకాలం భయంకరమైనటువంటి ఎండలు. మనం ఇప్పుడు చూసుకుంటే కనుక మూడు వందల అరవై ఐదు రోజుల్లో దాదాపుగా రెండు వందల యాభై రోజులు ఏసీ వేసుకుంటే కానీ బతకలేని పరిస్థితి వచ్చింది. పర్యావరణం మొత్తం పూర్తిగా పాడైపోయింది. దీని మీద ప్రభుత్వం నిబంధనలు ఉన్నప్పటికీ కూడా అవి ఆచరణలో లేదు. కాబట్టి నేను ఇక్కడ రాజకీయాలు మాట్లాడదలుచుకోలేదు. ఈ పర్యావరణ ప్రేమికుడిగా, ఒక ప్రకృతి ప్రేమికుడిగా నాకు కలిగినటువంటి అభిప్రాయాన్ని మీకు తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే నిన్న మొన్న మనం చూసినటువంటి అగ్రరాజ్యమైనటువంటి అమెరికా లాంటి దేశాల్లో కా కాలిఫోర్నియాలో కార్చిచ్చు వస్తే అంత టెక్నాలజీ డెవలప్ అయినప్పటికీ కూడా అదుపు చేయలేకపోయారు. దాని ఫలితంగా దాదాపుగా పదిన్నర లక్షల ఎకరాలు మొత్తం కాలి బూడిదైపోయింది అనమాట. అంటే ప్రపంచవ్యాప్తంగా థిక్ ఫారెస్ట్ అయినటువంటి అమెజాన్ అడవుల్లో ఏర్పడినటువంటి కార్చిచ్చు దాదాపుగా పదిన్నర లక్షల ఎకరాలను మొత్తం ఆహుతి చేసేసింది, బుగ్గిపాలైపోయింది. దాన్ని కంట్రోల్ చేయడానికి అగ్రరాజ్యమైనటువంటి అమెరికా పడినటువంటి తిప్పలు అన్నీ ఇన్ని కాదు. అంటే ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్తే ప్రకృతి యొక్క ప్రకోపం ఎలా ఉంటుందో అనేది ఒక రుచి చూపించింది. అలాగే మన సహారా ఎడారి చూసుకుంటే కనుక అక్కడ కూడా మీకు ఎడారి ఎడారిలాగా లేనటువంటి పరిస్థితి వచ్చింది. అందుకనే అన్బ్యాలెన్స్ అయిపోవటం వల్ల మీకు ఈ పరిస్థితి వచ్చింది. మీకు అమెజాన్ అడవుల్లో మనకు తెలిసినటువంటి నాలెడ్జ్ ప్రకారం మీకు ఉదయం ఎండ వస్తే ఏదో టైంలో వర్షం పడేటువంటి ఏరియా అది. అయితే మనం పర్యావరణానికి వ్యతిరేకంగా వెళ్ళటం వల్ల ఏమవుతుందంటే అక్కడ వర్షాలు కురవనటువంటి పరిస్థితి ఏర్పడింది. దాదాపుగా రెండేళ్ల తర్వాత అమెజాన్ అడవుల్లో మొన్న వర్షం పడింది, లైట్గా ఒక వన్ సెంటీమీటర్ వర్షం పడింది. దాని ఫలితంగా అమెజాన్ అడవులు ఎండిపోవడం వల్ల మీకు బ్రెజిల్, అర్జెంటీనా లాంటి దేశాల్లో మొత్తం విపరీతమైనటువంటి కరువు ఏర్పడింది. దాదాపుగా మీకు జలవనరులు అన్నీ కూడా ఎండిపోయినాయి. మీకు రవాణా వ్యవస్థ స్తంభించిపోయింది. ఎందుకంటే ఆయా దేశాల్లో మొత్తం ఏ సరుకులు తీసుకురావాలన్నా కూడా జల రవాణా ద్వారానే తీసుకురావాలి. అలాంటిది మీకు ఎప్పుడైతే ఈ కాలువలు, నదులు ఎండిపోవడం వల్ల మొత్తం కూడా ఎక్కడికక్కడే నౌకలు, పడవలు అన్నీ కూడా స్తంభించిపోయినాయి. దాంతో వాళ్ళకి నిత్యావసర వస్తువులు కూడా దొరకనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆ దేశాల్లో చుక్క నీరు కోసం విలవిలలాడిపోయినటువంటి సంగతులు మనం చూసాం. అలాగే అమెజాన్ అడవులు కార్చిచ్చుకి ఎన్ని కొన్ని నెలల తరబడి కార్చిచ్చు ఏర్పడింది. ఇది ఏంటంటే మామూలుగా వాతావరణంలో ఏర్పడినటువంటి మార్పుల వల్ల మీకు ఆకు ఆకు రాసుకునే ఆ రాపిడి వల్ల ఈ కార్చిచ్చులు ఏర్పడతా ఉంటాయి అమెరికా లాంటి దేశాలు. దీనికి ఒక ఉదాహరణ చెప్తాను. నేను రెండు వేల పంతొమ్మిదిలో అమెరికా వెళ్ళినప్పుడు జస్ట్ నేను మా ఫ్రెండ్ బాలు గారని వాళ్ళ ఇంట్లో దిగాం. దిగితే అక్కడ వాళ్ళంతా కూడా అన్నీ రెడీ చేసుకుంటున్నారు. ఏంటంటే ఏంటంటే ఇంత హడావుడిగా ఉన్నదంటే వారం రోజుల పాటు కరెంట్ ఉండదండి. పదిహేను రోజుల క్రితం మనకి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం ఇక్కడ అన్నీ కూడా మేము కరెంటు పొయ్యి కానీ, గీజర్ కానీ, హీటర్ కానీ ఏదైనా కూడా విద్యుత్ ఆధారంగానే చేసుకోవాలి కాబట్టి దానికి ప్రత్యామ్నాయాలు అన్నీ ఏర్పాటు చేసుకుంటున్నాం. అంటే ఎందుకు అమెరికా లాంటి దేశంలో పవర్ కట్ కూడా ఉంటుందా అని నేను ఆశ్చర్యపోయి అడిగాను. అడిగితే కాదు కాదండి, ఇప్పుడు ఈ టైంలో ఫోర్కాస్ట్లో కార్చిచ్చులు ఏర్పడేటువంటి ప్రమాదం ఉందని చెప్పేసి కాలిఫోర్నియాలో గవర్నమెంట్ అలర్ట్ చేస్తుంది. సో అందుకని కరెంటు వల్ల ఇబ్బంది రాకుండా, కరెంటు వల్ల ఏదో ఏదైనా ఫైర్ మరింత పెరగడానికి అవకాశం లేకుండా, అలాగే ఈ దీనికి అవసరమైనటువంటి ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేసుకోమని చెప్పేసి గవర్నమెంట్ చెప్పింది. దానికి ఆధారంగా మేము చేసుకుంటున్నామని చెప్పారు. నిజంగా మేము అక్కడ ఉండగానే అన్నట్టుగానే వారం రోజుల తర్వాత కరెంటు పోయింది. మొత్తం అన్నీ కూడా జీవనం స్తంభించిపోయినట్లు అయిపోయింది. ఇంకా మేము ఆ పరిస్థితుల్లో ఏం చేసామంటే అక్కడ ఉండకుండా కాలిఫోర్నియా స్టేట్ నుంచి కారు వేసుకుని వేరే చోట్ల కరెంటు ఉన్న ఏరియాలోకి మేము వెళ్ళిపోయాం ఆ రోజు. సో ఇలాంటి పరిస్థితి అంటే పర్యావరణానికి వ్యతిరేకంగా వెళ్తే ఎవరైనా కూడా దాని యొక్క మూల్యం చెల్లించి తీరాల్సిందే, అందులో ఎలాంటి అనుమానం లేదు. దానికి మనమేం మినహాయింపు కాదు. ఇప్పుడు మీకు చూసుకుంటే కనుక నీకు ఈ ఈ స్టోరీ అంతా ఎందుకు చెప్తున్నానంటే, మీకు ఈ చింతపల్లి ఏరియా అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి థిక్కెస్ట్ ఫారెస్ట్ ఏరియాల్లో చింతపల్లి ఏరియా ఒకటి. అలాంటి ఏరియా మీకు ఈ కొండలు కానీ ఈ తోటలు కానీ ఇవన్నీ కూడా ఒక పచ్చదనం అనేది కనిపించట్లేదండి అసలు, దాదాపుగా కనుమరుగైపోయింది. ఎవరు ఒక వ్యక్తి మనిషి తన స్వార్థం కోసం అడవులు నరికేయటం, పోడు వ్యవసాయం పేరుతో పెద్ద పెద్ద మానులు అంటే నలభై యాభై సంవత్సరాలు ఉన్నటువంటి చెట్లు నరికేయటం, దీని మీద అధికారుల యొక్క నియంత్రణ లేకపోవటం, ఇవన్నీ చూస్తుంటే చాలా బాధేస్తుంది. ఎందుకంటే మనకి ఉదాహరణకు మీకు ఒక విషయం చెప్తాను. అంటే బయోడైవర్సిటీ అంటాం, జీవ వైవిధ్యం అంటాం మనం. అంటే అన్నీ సమానంగా ఉంటేనే మనకి కరెక్ట్గా జరుగుతుంది. ఈ పంచభూతాలను మనం కాపాడుకోలేకపోతే కనుక అన్బ్యాలెన్స్డ్ అయిపోతుంది. అంటే వర్షం కాని చోట్ల మొన్న డిసెంబర్లో మనం చూసాం అధిక వర్షాలు, విజయవాడ ఎంత మునుపు ముంపుకు గురైందో మీకు తెలుసు కదా. మన కనీవిని ఎరగని రీతిలో ఏనాడు కూడా విజయవాడ అంత ముంపు ఎప్పుడు రాలేదు. అలాంటి ముంపు వచ్చిందంటే కూడా ఇవన్నీ కూడా కారణం అధిక వర్షాలు. అంటే సీజన్ కాని టైంలో అధిక వర్షాలు ముంపును గురి చేసినాయి. ఎంతోమంది నిరాశ్రయులు అయిపోయారు, ఎన్నో కుటుంబాలు విచ్ఛిన్నం అయిపోయినాయి, వ్యాపారాలు చిందరవందర అయిపోయినాయి. ఇలాంటి ప్రకృతి ప్రకోపం ఏ విధంగా ఉంటుందో మనం చూసాం. కాబట్టి మనం ఎలా అంటే మనం పులులు పెంచుతాం. చాలామందికి పులులు పెంచడం ఏంటి, అది మనుషుల్ని అటాక్ చేసి చంపేస్తుంది కదా, పులులను పెంచేస్తాం ఏంటి అని. ఇది కూడా జీవ వైవిధ్యంలో భాగమే. సపోజు ఇప్పుడు మాంసాహార జీవులు ఉంటాయి, శాకాహార జీవులు ఉంటాయి. అంటే శాకాహార జీవులు కొన్ని ఆకులు అలములు తినేటువంటి శాకాహార జీవులు కొన్ని ఉంటాయి ఈ సమస్త కోటిలో. అలాగే వీటిని వేటాడి తినేటువంటి సింహం, పులి లాంటి మాంసాహార జీవులు కూడా ఉంటాయి. మాంసాహార జీవులు తగ్గిపోయినప్పుడు, బ్యాలెన్స్ తగ్గిపోయినప్పుడు ఎప్పుడైతే శాకాహార జీవులు ఉన్నాయో ఈ ప్రకృతిని అంటే ఈ పచ్చదనాన్ని పూర్తిగా తినేస్తాయి అన్నమాట. తినేయడం వల్ల ఏంటంటే పచ్చదనం ఎప్పుడైతే తగ్గిపోయిందో వర్షాలు తగ్గిపోతాయి, ఇవన్నీ కూడా మనకి అన్బ్యాలెన్స్ అయిపోతుంది. అందుకనే దాన్ని బ్యాలెన్స్ చేయడం కోసం ఈ పులుల్ని ప్రభుత్వాలు పెంచుతాయి. మీకు ఇటీవల కాలంలో కేంద్ర ప్రభుత్వం కూడా వేరే దేశాల నుంచి మన కొన్ని చిరుతల్ని తీసుకొచ్చి మనం ప్రత్యేకంగా వాటికి శిక్షణ ఇచ్చి పెంచుతున్నారు కదా. ఇవన్నీ ఏంటంటే అడవిలోనే ఉంటాయి. కాబట్టి శాకాహార జీవులు, మాంసాహార జీవులు బ్యాలెన్స్గా ఉండాలి. అందుకోసం మనం ప్రభుత్వం టైగర్ జోన్ అని చెప్పేసి అవన్నీ ఇవన్నీ పెట్టి టైగర్స్ని మనల్ని కాపాడుతూ ఉంటాయి అన్నమాట. ఇలాంటి బ్యాలెన్స్ చేయాలి. అలాగే ఇక్కడ ఏదైతే పర్యావరణానికి విఘాతం కలిగిస్తున్నారో వాళ్ళ మీద స్ట్రిక్ట్గా ఏదైతే చట్టాలు ఉన్నాయో, పీడీ యాక్ట్ లాంటి చట్టాలు ఉన్నాయో వాటిని సీరియస్గా అమలు చేయాలి. అలాగే పర్యావరణం తాలూకా ఎవరైతే ఈ కొండల్ని, మొక్కల్ని, చెట్లని అడవుల్లో కొట్టేస్తున్నారో వాళ్ళ మీద చాలా సీరియస్ యాక్షన్ తీసుకోవాలి. యాక్షన్ తీసుకోకపోతే చాలా దాని యొక్క ప్రకృతి యొక్క ప్రకోపాన్ని మనం అనుభవించక తప్పదు. దీనికి ప్రతికూల ఫలితాలు అనుభవించక తప్పదు. చేతులు కాలేక ఆకులు పట్టుకునే కంటే మనం ముందే దాన్ని ముందు జాగ్రత్తగా ఉంటే చాలు. మీకు ఉదాహరణకి మొన్న కాలిఫోర్నియాలో జరిగినటువంటి కార్చిచ్చు ఒకటి ఇటలీ దేశం అంత భూభాగం కాలిపోయింది. అంటే పదిన్నర లక్షలు కాలిపోయిందని చెప్పాం కదా. అంటే ఒక ఇటలీ భూభాగం అంతా కాలిపోయింది అనమాట. కాలిపోయిన ఏరియా అంత ఉందన్నమాట. అలాగే మీకు ఈ ఈ ఎకో సిస్టము దెబ్బతింటే ఏమవుతుందంటే చెట్లు పుట్టలు అన్నీ కూడా నాశనం అయిపోతాయి. అలాగే దానిపై ఆధారపడినటువంటి జీ జీవులు ఏవైతే ఉన్నాయో అవి అంతరించిపోతాయి. అంటే నీకు ఇందాక చెప్పినట్టుగా ఆ అన్బ్యాలెన్స్డ్ అయిపోతుంది అన్నమాట. కొన్ని జీవులు అయితే దాదాపుగా లేవనే చెప్పచ్చు. అంటే ఎందుకంటే ఆ ఆటల మీద ఆధారపడేటువంటి జీవులు అంతరించిపోతున్నాయి, వాటి మనుగడ ప్రమాదం ఏర్పడే ఉంది. మీకు ఉదాహరణ చూసుకుంటే మేము ఈ దారిలో వస్తుంటే కనుక చాలా కోతులు రోడ్ల మీద కనబడ్డాయి. ఇదివరకు ఎప్పుడు కూడా నాకు అలా కనిపించినటువంటి దాఖలాలు లేవు. ఎందుకు అయ్యి ఉంటుంది అని వాకప్ చేస్తే వాటికి అవసరమైనటువంటి ఆహార ప్రదేశాలు అయినటువంటి అడవులు దాదాపుగా లేవు. అక్కడ కాయో పండో ఏదో తిని బతికేవేయి. ఇవాళ రోడ్ల మీదకి వచ్చి చాలాసార్లు ఈ ప్రమాదాలకు గురై చనిపోతున్నటువంటి సంఘటనలు, లేకపోతే ఒక స్టాల్ ఫీడింగ్ ఇచ్చేటువంటి పరిస్థితి. మన ద్వారకా తిరుమల ఇలాంటి ఏరియాలో వెళ్తే కనుక మనం పళ్ళు పెడుతున్నాము అంటే ఆడి వేటాడే గుణం పోతుంది. అందుకనే వాటిని ఫీడింగ్ వేయొద్దని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మన అరటిపళ్ళు అయ్యి పెడతామంటే అవి వేటాడుకుని సహజసిద్ధంగా ఉండేటువంటి ప్ర పరిస్థితి మర్చిపోతుంది. కేవలం మనం ఇచ్చేటువంటి పళ్ళు అవి తినడానికి అలవాటు అవుతుంది. ఈ అడవులు నశించిపోవటం వల్ల వచ్చేటువంటి జీవులు ఇప్పుడు మన తిరుపతిలో చాలాసార్లు పులులు మనకి నా ఘాట్లోకి వచ్చేస్తున్నాయని, అలాగే నడక ప్రదేశంలోకి వచ్చేస్తున్నాయని చెప్పేసి మనం వార్తలు వింటూ ఉంటాం. దీనికి కూడా కారణం అదే. దానికి అవసరమైనటువంటి ఆహారం అడవిలో లేదు, అడవే లేదు. లేనప్పుడు ఏం చేస్తుంది? జనసంచారంలోకి వచ్చేస్తుంది. ఇలాంటి ప్రమాదాలు, అలాగే ప్రకృతి ఈ ఎంత విఘాతం కలిగిస్తే మానవుడు కేవలం తన స్వార్థం కోసం, తన దీనికోసం చేసేటువంటి పరిస్థితి వల్ల మొత్తం పర్యావరణం దెబ్బవుతుంది. ఇదే పరిస్థితి కనుక ముందు ముందు కొనసాగితే అసలు మానవుడి యొక్క మనుగడకే ప్రమాదం ఏర్పడేటువంటి పెనువిప్పు ఉందని చెప్పేసి నేను చెప్తున్నాను. ఈ సందర్భంగా మీకు ఏంటంటే రెయిన్ ఫారెస్ట్ రెయిన్ ఫారెస్ట్ లాగా ఉండాలి. ఎందుకంటే సహారా ఎడారి అనేది సహజంగా అది ఎడారి, ఎడారి ఎడారిలాగానే ఉండాలి. అలాగే అమెజాన్ అడవుల్లో వర్షం కురాలి, అప్పుడే మీకు ఇవి ఈ ఎడారి ద్వారా వచ్చేటువంటి వేడి మబ్బులుగా మారి వర్షపాతం నమోదవుతుంది. ఎడారి ఎడారిగా లేనప్పుడు ఏమవుతుంది? అడవుల్లో వర్షం కూడాల్సినటువంటి రెయిన్ ఫారెస్ట్ అక్కడ రెయిన్ లేకపోతే వల్ల మీకు ఉదాహరణ ఎందుకంటే అక్కడ చెప్తున్నాం, ఇది దేనికి మినహాయింపు కాదు. అది ఆంధ్రప్రదేశ్ అయినా, తెలంగాణ అయినా, ఇంకో రాష్ట్రం అయినా, తమిళనాడు అయినా, కేరళ అయినా కూడా ఈ బ్యాలెన్స్ ఎప్పుడైతే లే లేకపోయిందో మనం చాలా ఇబ్బందులకు గురేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ ప్రకృతికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి దేశాలు ఏదైతే అర్జెంటీనియా, బ్రెజిల్ వంటి దేశాలు చుక్క నీరు దొరక్క చాలా ఇబ్బందులు పడినటువంటి పరిస్థితి. దాదాపుగా మీకు జల రవాణా ఏదైతే ఉందో అవన్నీ కూడా మనం ఫొటోస్లో చూస్తే కనుక పడవలు, ఓడలు ఎక్కడికక్కడ స్తంభించిపోయినాయి, నీళ్ళు లేవు కదా, అవి ఒక హైవే మాదిరిగా అయిపోయినాయి. అంటే రవాణా వ్యవస్థ స్తంభించిపోతే మనకి పరిస్థితి ఎలా ఉంటుంది? ఇలాంటి పరిస్థితి రాకూడదని ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. నేను మీకు ఈ సందర్భంగా చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మీకున్న పరిస్థితుల్లో ఎంతో కొంత మొక్కలు పెంచండి. అలాగే పిల్లలకి ఈ కంప్యూటర్లు అవి కాకుండా పర్యావరణంపై అవగాహన కల్పించండి. అలాగే మొక్కలు పెంచడానికి అవసరమైనటువంటి ఎందుకు మొక్కలు అవసరం, ఉన్నటువంటి మొక్కలను కాపాడటం అవి ఎందుకు అనేది పిల్లలకి, భావితరాలకి, అంటే ఈ వాళ్ళు ఉన్నటువంటి ఫేజ్ త్రీ పీపుల్ ఎవరైతే ఉన్నారో, డిజిటల్ పీపుల్ ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకి మీరు తెలియజేయండి. పెద్దలుగా పర్యావరణాన్ని మనం కాపాడు, మీ వంతు భాగంగా ఈ భూభాగంలోకి మనం వచ్చినందుకు ఎంతో కొంత ఈ భూమిని పరిరక్షించడానికి, మట్టిని పరిరక్షించడానికి, ఈ పర్యావరణాన్ని, మొక్కల్ని పరిరక్షించడానికి, మొక్కలు పెంచడానికి మీ వంతు సహకారంగా ఉంటుందని చెప్పేసి నేను ఈ వీడియో మీకు చెప్తున్నాను. ఖచ్చితంగా మీ పిల్లలకైతే నేర్పండి.
పర్యావరణం పరిస్థితులపై అవగాహన కల్పించండి. ప్రతి ఒక్కరు కూడా మొక్కలు పెంచండి. మొక్కలు ప్రభుత్వం వేసేటువంటి మొక్కలు ఏదో మొక్కుబడిగా పది లక్షల మొక్కలు వేస్తాం, ఇరవై లక్షల మొక్కలు వేస్తాం అని కాదు. మొక్క వేయటం ఎంత ఈజీయో అలాగే మొక్కను పెంచడం కూడా అంతే కష్టం. కాబట్టి దానికి అవసరమైనటువంటి ప్రొటెక్షను, పశువుల బారి నుండి దానికి నీళ్లు సమగా టైంలో ఇవ్వటం, అలాగే గార్డ్స్ పెట్టడం, ఆ మొక్క కొద్దిగా పెరిగేదాకా కూడా తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా దృష్టి పెడితేనే మనం వేసిన మొక్క వేసినటువంటి ఫలితం ఉంటుందని చెప్పేసి నేను తెలియజేస్తాను. ఖచ్చితంగా మీరు ఈ పర్యావరణం చూసి నాకు బాధ కలిగి గుండె తరుక్కుపోయి నేను ఈ వీడియో చేస్తాను. ఇలాంటి పరిస్థితి రాకూడదు. ఖచ్చితంగా ఎవరైతే బాధ్యులు ఉన్నారో వాళ్ళంతా కూడా ఈ పర్యావరణాన్ని కాపాడటానికి, ఈ ఫారెస్ట్ ఫారెస్ట్గా ఉండటానికి ప్రయత్నం చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటాను. Thank you.